Hello friends, welcome to Village Greens. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ శంకు పుష్పాల గురించి. వీటి లక్షణాలేంటి, ఇవి ఎక్కడ దొరుకుతాయి, సో వీటి గురించి మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. Let's start. శంకు పుష్పం, దీన్ని దేవతల పూజార్చనలో ఎక్కువగా వాడుతుంటాం. శంకు పుష్పాన్ని అపరాజిత, గిరికర్ణిక, దింటెన అనే పేర్లతోనూ పిలుస్తుంటారు. అంతేకాకుండా శంకుపుష్పి, Bluepea, బటర్ఫ్లై ఫ్లవర్స్ అని కూడా మనం పిలుస్తుంటాం. ఈ పుష్పాన్ని పూజలో ఎంత పవిత్రంగా భావిస్తారో ఆయుర్వేదంలోనూ అంతే ప్రత్యేకంగా భావిస్తుంటారు. ఆయుర్వేద వైద్యంలో ఎన్నో అనారోగ్యాల చికిత్సకు శంకు పుష్పాన్ని వాడుతూ ఉంటారు. శంకు పుష్పాల టీని తరచుగా తీసుకుంటే అనేక ఆరోగ్య సమస్యల నుండి రక్షణ పొందవచ్చునని నిపుణులు చెబుతున్నారు. ఈ టీని ఎండిన శంకు పుష్పాలతో కానీ పచ్చి వాటితో కానీ తయారు చేస్తారు. ఈ టీ నీలం రంగులో ప్రత్యేక ఆకర్షణగా కూడా ఉంటుంది. ఈ టీ శక్తివంతమైన ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుందని నిపుణులు చెబుతున్నారు. అవేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరిదాకా చూడాల్సిందే మరి. ఈ శంకు పుష్పం యొక్క టీలో యాంటాక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ యాంటాక్సిడెంట్లు శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తుంటాయి. ఫ్రీ రాడికల్స్ శరీరంలోని ఆరోగ్యకరమైన కణాలను దెబ్బతీసే హానికరమైన పదార్థాలు. ఖాళీ కడుపుతో వారానికి 1 లేదా 2 సార్లు ఒక కప్పు టీ తాగితే జీర్ణక్రియలో పేరుకున్న టాక్సిన్స్ తొలగిపోతాయి. ఇది జీర్ణక్రియ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఎసిడిటీ, మలబద్ధకం, గ్యాస్, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు నయమవుతాయి. బరువు తగ్గేవారికి ఈ టీ ఎంతో సహాయపడుతుందని నిపుణులు చెబుతున్నారు. శంకు పువ్వుల టీలో కెఫెన్ ఉండదు. అలాగే కార్బోహైడ్రేట్స్, క్రొవ్వులు, కొలెస్ట్రాల్ ఉండవు. ఇది బరువు తగ్గడానికి ఎంతో తోడ్పడుతుంది. ఇది జీర్ణక్రియ నుంచి ఆహార వ్యర్థాలు, టాక్సిన్స్ను తొలగిస్తాయి. అలాగే ఆకలిని నియంత్రిస్తుంది. చిరుతిండ్లు తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది. శంకుపుష్పం టీ బరువును కంట్రోల్లో ఉంచే ఒక అద్భుతమైన హెర్బల్ డ్రింక్. రోజూ శంకుపుష్పాల టీ తాగితే జీర్ణక్రియ మెరుగుపడుతుందని, రక్తంలో చక్కెర స్థాయిలో ఆకస్మికంగా పెరగకుండా నివారిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఈ టీలో phenolic acid, phenolic amide anti ఆక్సిడెంట్లు, యాంటీ హైపర్లైసెమిక్ గుణాలు మెండుగా ఉంటాయి. ఇవి ఇన్సులిన్ స్రావాన్ని మెరుగుపరుస్తాయి, గ్లూకోజ్ జీవక్రియను నియంత్రిస్తాయి. ఉపవాసం ఉన్నప్పుడు, భోజనం చేసిన తర్వాత శరీర కణాల ద్వారా చక్కెరను అధికంగా శోషించడాన్ని ఇది నిరోధిస్తుంది. షుగర్ పేషెంట్స్ ఈ టీ తాగితే మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు.
శంఖుపుష్పాల టీలో బలవర్ధకమైన బయోఫ్లావనాయిడ్ సమ్మేళనాలు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తాయి. దీనిలోని లక్షణాలు కొలెస్ట్రాల్ వాల్యూమ్స్ను, రక్తంలో కొవ్వు స్థాయిలను తగ్గిస్తాయి. రోజు ఈ టీ తాగితే హానికరమైన ట్రైగ్లిజరైడ్, చెడు కొలెస్ట్రాల్ సాంద్రత తగ్గుతాయి. అదే సమయంలో మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతుంది. ఇది క్రమంగా హార్ట్ అటాక్, ధమనులో రక్తం గడ్డకట్టడం, హైపర్ టెన్షన్ వంటి తీవ్ర అనారోగ్యాల నుండి రక్షిస్తుంది. శంకు పుష్పాలలో ఉండే ప్రోయాంతోసైనిడిన్ కాంప్లెక్స్లు కంటి చూపును మెరుగుపరుస్తాయి. ఈ టీలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, అనాల్జెసిక్ లక్షణాలు కంటి ఇన్ఫెక్షన్లు, ఎరుపు, వాపు వంటి సమస్యలను తగ్గిస్తాయి. ఈ టీ రోజూ తాగితే దృష్టి, కంటి సమస్యల నుండి రక్షణ లభిస్తుంది. శంకుపుష్పాల టీ మెదడు ఆరోగ్యానికి, ఆందోళన, నిరాశకు చికిత్స చేయడానికి ఆయుర్వేదంలో వాడుతుంటారు. దీనిలో ఉన్న లక్షణాలు ఆల్జీమర్స్తో పోరాటానికి కూడా సహాయపడుతుంది. ఈ టీ తాగితే మెదడు రిఫ్రెష్ అవుతుంది. సానుకూల భావోద్వేగాలను ప్రభావితం చేస్తుంది. తద్వారా పనిలో ఉత్పాదకతను పెంచుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడం ఉత్తమమైన మార్గం. నమస్తే.